టాల్కమ్ పౌడర్ వంశీ అని వైసీపీ నేతలు ముద్దుగా పిలిచే మహాన్యూస్ వంశీ ఈసారి ఏకంగా సొంత పార్టీ నేతలపైనే రెచ్చిపోయారు. టీడీపీ పిఠాపురం వర్మ అనుచరులు ఏకంగా పార్టీకి ఎదురు తిరగడంపై మండిపడ్డారు. సీరియస్ వార్నింగ్ ఇస్తూ రెచ్చిపోయిన వీడియో వైరల్ అవుతోంది. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ అనుచరులపై మహాన్యూస్ జర్నలిస్ట్ వంశీ తీవ్రంగా మండిపడ్డారు. వర్మ అభిమానులు సైకో ఉన్మాదులుగా మారిపోతున్నారని, టీడీపీ జెండాలను తగులబెట్టి పార్టీపై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. వర్మ అనుచరుల తీరుతో టీడీపీ నేతలు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వంటి నాయకులు మంత్రులుగా ఎదిగారని, వారు విర్రవీగుతున్నారని వంశీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంలో వంశీ వార్నింగ్ ఇస్తూ నోరు అదుపులో పెట్టుకోవాలి, పరిమితిని దాటితే కూటమి ప్రభుత్వ తరపున కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని స్పష్టం చేశారు. వర్మ అనుచరుల వ్యవహార శైలిపై ఇప్పటికే టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుండగా వంశీ వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. ఈ వివాదంపై వర్మ అనుచరులు ఎలా స్పందిస్తారో చూడాలి.
అయితే ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను, పిఠాపురానికి సంబంధించింది. అది బాధ కలిగించేటువంటి వీడియో. ఎవరైతే వర్మకి చెందినటువంటి ఎవరో కొద్దిమంది అభిమానులుగా చెప్పబడుతున్నటువంటి కొంత సైకోన్మాదులు వాళ్ళేదో అక్కడ రెండు జెండాలు తగలబెట్టి ఏదో అక్కడ ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
వర్మ అభిమానులు, యా.
పార్టీని మొత్తం వాళ్లే మోసినట్టుగా, పార్టీ మొత్తాన్ని వాళ్లే నడిపినట్టుగా, వాళ్ళ వలనే ప్రభుత్వం వచ్చినట్టుగా, వాళ్ళ వలనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినట్టుగా, వాళ్ళ వలనే లోకేష్ గారు మంత్రి అయినట్టుగా, వాళ్ళ వలనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినట్టుగా, గెలిచినట్టుగా వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ యొక్క భావజాలాలు కనపడుతున్నాయి. నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నోరు అదుపులో లేకపోతే తొక్కు తీసి నరం తీస్తారు. మంచి అనేటువంటిది ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. మంచి పరిధి తప్పి దాటి ఏముందలే అని చెప్పని గనక విశృంఖలత్వమైనటువంటి వ్యవహారంతో వెళితే మాత్రం దానిని ఎవ్వరూ కూడా ఉపేక్షించరు. కొంచెం తాగి ఇష్టానుసారంగా మాట్లాడటం మంచిది కాదు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.